శివగణాలు అంటే ఎవరు? శివుడికి సేవ చేసే దివ్య సైన్యం వారిని శివగణాలు అంటారు. వీళ్ళు సాధారణంగా మానవులు కాదు. దేవలోకాల నుండి వచ్చిన భూత, ప్రేత, గంధర్వ, కిన్నర వంటి అన్ని జీవరాశులు శివగణాలు. అన్నీ కేవలం ఒక మహాశివుని ఆజ్ఞను మాత్రమే పాటిస్తాయా? పురాణాల ప్రకారం శివుడు విశ్వాన్ని కాపాడేందుకు తపస్సులో ఉన్నప్పుడు ఆయన నుండి వెలువడిన శక్తులు గణాలుగా రూపాంతరం చెందాయి. అంటే శివగణాలు పుట్టినవాళ్లు కాదు, శివుడి శక్తి రూపాలు. రుద్రసృష్టి నుండి మొదటి శివగణాలు. మహాశివుని కోపం నుండి రుద్రుడు వెలువడాడు. రుద్రుడి నుండి అనేక రుద్రగణాలు పుట్టి తరువాత శివుడితో ఏకమై శివగణాలుగా మారాయి. ప్రపంచ రక్షణ కోసం ఎన్నెండు శివతత్వాన్ని వ్యాప్తి చేయడం, భక్తులను రక్షించడం, అలాగే శివగణాలకు ప్రసిద్ధి అధిపతులుగా మొదటగా నంది శివుడి ప్రధాన గణాధిపతి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. ఓం నమః శివాయ్.